క్రైస్తవురాలుగా నేను నా జీవితాన్ని మొదలుపెట్టి సుమారుగా 9 ఏళ్లు పూర్తవుతుంది. నేను నిజంగా ఎంజాయ్ చేస్తున్నానండి. ఇప్పటికీ ప్రతి క్షణాన్ని నేను ఆస్వాదిస్తున్నాను నా తండ్రితో. ఇప్పటికీ నేను యేసులో ఆనందాన్ని పొందుతున్నాను. చచ్చేంత వరకు ఇదే ఆనందాన్ని నేను పొందుతూ ఉంటాను. ఏ మాత్రం దానికి డోకా లేదు. ఎందుకంటే నేను పరిశుద్ధంగా బ్రతకటానికి నా తండ్రి మీద ఆనుకున్నాను. నాకు వచ్చే ప్రతి కష్టంలోనూ ప్రతి ఇబ్బందిలోనూ దేవుడు నాకు తోడుగా ఉన్నారు. అది ఆలోచించుకుంటుంటేనే ఆనందం ఉప్పొంగి బయటకు వచ్చేస్తూ ఉంటుంది. దేవుడు నాకు చేసిన మేళ్లు, ఇప్పటికీ ఆయన ఊపిరి నుంచిన విధానము, ఈ కృతజ్ఞత చెల్లిస్తూ ఉంటే ఆ స్తుతి హృదయంలో నుంచి ఉప్పొంగి బయటకు వస్తూ ఉంటుందండి. పౌలు గారు కొరింథీకి లేఖ రాస్తూ, ఇందాక మనం చదివామే కొరింథీలకు రాసిన 2వ పత్రిక 5వ అధ్యాయంలో, దాని పక్కని 3వ అధ్యాయంలో అంటాడండి, చులకని మా శ్రమ, చులకని ఈ శ్రమ అంతకంతకు అంతకంతకు మాకు ధైర్యాన్ని పుట్టిస్తుంది అంటాడండి. అంటే ఈ లోకంలో ఉన్న శ్రమలన్నింటినీ గురించి మాట్లాడుతూ ఆయన చాలా చులకనైనవి అన్నాడు. ఆయన కూడా ఆత్మీయులతో చక్కటి సంబంధం.